హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ బోట్ నెక్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. కస్టమర్ వచ్చేసి మనకి బ్యాక్ వైపుని ఈ విధంగా హోల్ పెట్టమని చెప్పారండి. నేను ఏ విధంగా స్టిచ్ చేస్తాను చాలా సింపుల్ మెథడ్లో అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా వరకు కూడా ఈ టైప్ వాటికి క్యాన్వాస్ యూజ్ చేస్తాను, కానీ వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను క్యాన్వాస్ యూజ్ చేయకుండా ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది కొత్త వాళ్ళకు కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఈ విధంగా నడుము పట్టీని స్టిచ్ చేస్తున్నాను. నడుము పట్టి కోసం వన్ ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసేసుకొని ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ ఒక ఇంకొకటి ఏంటంటే ఈ ఒరిజినల్కిను ఈ లైనింగ్కిను గమ్ పెట్టేస్తానండి. ఓకేనా, మనం లూజ్ కుట్టు వేసుకోవడం అంటే టైం ఎక్కువ తినేస్తుంది కాబట్టి ఈ విధంగా గమ్ పెట్టేసేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది అనమాట. ఓకేనండి. ఇంక ఇప్పుడు చూడండి, ఈ పట్టీని వచ్చేసి ఈ విధంగా కిందకు ఫోల్డ్ చేసేసుకుని పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకుంటున్నాను. కానీ ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసుకోవడం వల్ల మనకు వచ్చేసి బ్లౌజ్ అనేది లైఫ్ వస్తుంది. ఇంకా ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా కుట్టే కుట్టు కూడాను స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఓకేనండి. కింద వైపున కూర పాటు కాబట్టి నేనైతే ఏమి పట్టీ క్లాత్ని అయితే ఫోల్డ్ చేయలేదండి. ఇక్కడ వచ్చేసి మార్కింగ్ పెట్టుకుంటున్నాను. రన్నర్తో ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకున్నానండి కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ వైపున డాట్ కోసం. అక్కడ మళ్ళీ మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకుని నేను ఎంత విడిచిపెట్టుకున్నాను డాట్కి వన్ ఇంచ్ కదా, ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా కుట్టడం స్టార్ట్ చేస్తానండి. డాట్కి వచ్చేసి ఈ విధంగా రెండు కుట్లు వేయాలండి. మీరు గమనించినట్లయితే కింద వైపున మాత్రమే రబ్బిచ్చానండి, పై వైపునైతే రివర్స్ చేసేసాను అనమాట. రివర్స్ చేయడం వల్ల మనకి కుట్టు లాక్ అయిపోద్ది. ఇక్కడ గమనించడం మీకు అర్థమవుతుంది. ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకుని ఈ విధంగా నిదానంగా ఎక్కడి వరకు అయితే రన్నర్తో మార్క్ చేసేసుకున్నామో బ్యాక్ వైపున డాట్ పొడవు అక్కడి వరకు కుట్టు కుట్టేసి మళ్ళీ రివర్స్ చేసేసి చివరికి వచ్చేసిన తర్వాత రబ్బిచ్చాను అనమాట. పై వైపున రివర్స్ చేయడం వల్ల కుట్టు లాక్ అయిపోతుంది, ఇంకా అక్కడ మనకు కుట్టు అయితే ఊడిపోదండి. అక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే అక్కడున్న ఆ దారాన్ని అయితే కట్ చేయకూడదు, కట్ చేస్తే మనకు అక్కడ కుట్టు ఊడిపోద్ది అనమాట. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అనమాట. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇది కూడాను నేను రన్నర్తో మార్క్ చేసేసుకున్నానండి. కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగా ఈక్వల్గా ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ కూడాను మళ్ళీ రివర్స్ చేసేసి మళ్ళీ ఈ విధంగా ఇంకో కుట్టు కుట్టాను అనమాట. ఓకేనండి. ఇంక ఇక్కడ వచ్చేసి కింద వైపు నుంచి వచ్చి ఒక రెండున్నర లేదా ఒక రెండు ఇంచులు పెట్టేస్తే సరిపోద్ది అనమాట. అంటే టోటల్ ఎంత ఉందో అందులో నుంచి ఒక హాఫ్ ఇంచ్ తీసేసి మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోద్దండి. ఇంక ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఉక్సుల వైపు వేసే డాట్ ఎంత పొడవు అనేది మనకు అనవసరం అండి. మెయిన్ డాట్ నుంచి ఒక ఒకటిన్నర ఇంచుల గ్యాప్ తోటి ఈ విధంగా కుట్టేస్తే సరిపోద్ది అనమాట. ఇంకా చంక వైపు వేసే డాట్ కూడా ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్గా చూస్తున్నాను. రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా ఎక్కడ కుట్టుపడుతుంది అనేది, అక్కడ నుంచి ఒక త్రీ ఇంచెస్ ఉంది. ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు మనం వచ్చేసి మెయిన్ డాట్ని చూడాలండి, హెచ్చు తగ్గులు ఉండకూడదు చంక వైపున, అదొకటే. ఇంక ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచుల గ్యాప్ తోటి ఈ డాట్ గ్యాప్ పెట్టేసి స్టిచ్ చేస్తే సరిపోద్ది. ఇంకా చంక వైపు నుంచి ఎంత అండి ఈ డాట్ పొడవు అంటే అది మనకు అనవసరం అనమాట. ఓకేనా. ఉక్సులు వైపుకి వేసే డాట్కి వచ్చేసి మెయిన్ డాట్ నుంచి ఒకటిన్నర ఇంచు గ్యాప్ పెట్టుకోండి. ఇంకా చంక వైపు వేసే డాట్కి వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఒక టూ ఇంచెస్ గ్యాప్ పెట్టేసుకుంటే సరిపోద్దండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇంకా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే కొంచెం వేరేగా మార్క్ చేసుకోవాల్సి వస్తుంది, అదొకటే అనమాట. ఇంకెవరికైనా ఇదే పద్ధతిలో మీరు డాట్స్ని కనుక స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కానీ చాలా వరకు కూడాను ఉక్సుల దగ్గర వేసేటట్టు రెండున్నర ఇంచులు అట్లా పెట్టమంటుంటారు, అది అట్లా మనకు అవసరం లేదండి. మెయిన్ డాట్ నుంచి డిస్టెన్స్ కనుక మీరు పెట్టుకున్నట్లయితే వాళ్ళకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చంక వైపున వేసే డాట్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మెయిన్ డాట్ని చూడాలి, ఇంకా చంక వైపున హెచ్చు తగ్గులు ఉండకూడదు, అది ఒకటేనండి గుర్తు. ఇంకా మెయిన్ డాట్ నుంచి ఒక రెండు ఇంచులు గ్యాప్ పెట్టేసుకొని ఈ విధంగా రెండు కుట్లు వేసేసామనుకోండి పర్ఫెక్ట్ ఉంటుంది. డాట్స్ అన్నిటికి కూడా రెండు కుట్లు ఖచ్చితంగా వేయాలండి. ఇక్కడ వచ్చేసి షేప్ పట్టిని జాయిన్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని షేప్ పట్టిని జాయిన్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి జాయిన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ మెయిన్ డాట్ని వచ్చేసి ఈ విధంగా సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని నిదానంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ పార్ట్ కాబట్టి సాగదీస్తే సాగిపోతుంది. ఇంకా షేప్ పట్టి కూడా కొంచెం క్రాస్ ఉంటుంది కాబట్టి అది కూడా సాగదీస్తే సాగిపోద్దండి. ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేయాలి, అంతేనండి. ఇంక ఇక్కడ కూడాను ఒరిజినల్కిను ఇంకా లైన్కి గమ్ పెట్టాను కదా షేప్ పట్టికి, మధ్యలో ఇంకొక టూ లేయర్స్ నార్మల్ క్లాత్ని పెట్టేసి స్టిచ్ చేసుకున్నానండి. అంటే మనకు బ్లౌజ్ వేసుకున్నప్పుడు అది కొంచెం స్టిఫ్గా ఉండడం వల్ల, అంటే చెస్ట్ వచ్చి షేప్ పట్టి మీద కూర్చున్నప్పుడు ఈ షేప్ పట్టి అనేది ఫోల్డ్ అవ్వకుండా ఉంటుందండి. అందుకోసం ఇంకొక టూ లేయర్స్ అనేవి ఏదో ఒక నార్మల్ క్లాత్ని పెట్టేసి కుట్టేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అంతేగాని లైనింగ్ ఒరిజినలే పెట్టామనుకోండి, ఈ చెస్ట్ వల్ల షేప్ పట్టి మీద కూర్చున్నప్పుడు ఆ షేప్ పట్టి అంతా ఫోల్డ్ అవుతుంది. అందుకోసం ఫోల్డ్ అవ్వకూడదు అంటే ఈ విధంగా ఒక రెండు మూడు లేయర్లు వేయాలండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ వేద్దామండి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకొని పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ పాదం గ్యాప్ అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను పాదం గ్యాపే ఉండాలండి. అట్లాగని ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు, అంటే ఈక్వల్గా ఉండాలి చివరి వరకు కూడాను. ఓకేనా? లేదంటే బ్లౌజ్ తేడా వచ్చేస్తుంది, హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది అనమాట. అందుకోసమనండి. చూడండి, ఈ విధంగా పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చాలా సింపుల్ అండి పైపింగ్ వేయడం. ఓకేనా? నార్మల్ మిషన్ ఉన్న వాళ్ళు కూడాను ఈ పద్ధతిలో మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏ నెంబర్ థ్రెడ్ యూజ్ చేయాలి అని. ఒక పన్నెండో నెంబర్ థ్రెడ్ వల్లే ఈ నార్మల్ మిషన్ మీద నార్మల్ పాదం యూజ్ చేసి మీరు స్టిచ్ వేసుకోవచ్చు. ఓకేనా? ఇది పెద్ద మిషన్ అయినా నేను నార్మల్ పాదమే యూజ్ చేస్తున్నానండి. చిన్న మిషన్ ఉన్న వాళ్ళకి వచ్చేసి సింగిల్ పాదం యూజ్ అవ్వదు కాబట్టి అట్లాంటి వాళ్ళకి వచ్చేసి ఈ విధంగా పన్నెండో నెంబర్ థ్రెడ్ యూజ్ చేసి నేను ఇప్పుడు ఎంత మంచి ఫినిషింగ్ వస్తుందో సేమ్ మీకు కూడాను అంతే మంచి ఫినిషింగ్ తోటి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది పన్నెండో నెంబర్ థ్రెడ్ అనమాట. ఈ విధంగా థ్రెడ్ని ప్లేస్ చేసేసుకొని ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అక్కడక్కడ సూది దింపి పాదం ఎత్తుతున్నాను కదా, అంటే మనకు కుట్టే విధానంలో అక్కడక్కడ ఫోల్డ్ అవుతుందండి కింద పట్టీ క్లాత్. అది ఫోల్డ్ అవ్వకూడదంటే అప్పుడప్పుడు సూది దింపి పాదం ఎత్తి సరి చేసుకోవాలి. ఇక్కడ మనం కుట్టేటప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే థ్రెడ్ని లూజ్ ఉండకూడదు. ఆ పైపింగ్ యూజ్ చేస్తున్నాం కదా, ఆ పైపింగ్ పట్టి క్లాత్ కూడాను మనకి లూజ్ ఉండకూడదండి. ఇవి రెండు లూజ్ లేకుండా ఈ విధంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇంక ఈ పట్టి క్లాత్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ ఇంకొక స్టిచ్ వేసేస్తే సరిపోద్దండి. మనం ఇక్కడ హెమ్మింగ్ చేయాల్సిన పని లేదనమాట. ఓకేనా? హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరే చూస్తున్నారు కదా ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో. చాలా సింపుల్ అనమాట కుట్టడం కూడాను. ఓకేనండి. ఇక్కడ చూడండి ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో. లోపల వైపున కూడా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ పట్టి క్లాత్ వచ్చేసి ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ మీద రెండు ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని షోల్డర్స్ జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం షోల్డర్స్ ఎంతగా విడిచి పెట్టుకున్నాం షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ కదా. హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పట్టాలి, ఎక్కువ పట్టకూడదు, అట్లాగని తక్కువ పట్టకూడదు. ఎక్కువ పడితే ఏమవుతుంది, మనకు చంక రౌండ్ తగ్గిపోతుంది. ఓకేనండి. అందుకోసం హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచే మనం ఈ విధంగా షోల్డర్స్ జాయిన్ చేయాలి. ఇంకొచ్చేసి రెండు కుట్లు వేయాలండి షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు. ఈ విధంగా రెండు కుట్లు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ అయితే జాయిన్ చేసేద్దాం. చూడండి, ఇక్కడున్న షోల్డర్ వైపున ఖర్చు వచ్చేసి బ్యాక్ వైపుకి మళ్ళీ చేసుకొని హ్యాండ్ ఘాటు పెట్టాం కదండి. ఆ ఘాటు పెట్టింది వచ్చేసి ఈ షోల్డర్ కుట్టు వైపు ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని ఇంకా హ్యాండ్ జాయిన్ చేయడం. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఏమన్నా షోల్డర్ వైపున హెచ్చు తగ్గులు ఉన్నాయని చెక్ చేసేసుకుని ఏమన్నా ఉంటే ఒకటి రెండు గీతలు ఎక్స్ట్రా వస్తే క్లాత్ అది కట్ చేయాలండి. అది కట్ చేయకుండా మీరు హ్యాండ్ని కానీ ఎక్కించారనుకోండి అక్కడ వచ్చేసి ఉబ్బెత్తుగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం ఓకేనా. ఇక్కడ చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని హ్యాండ్ అయితే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా హాఫ్ ఇంచ్ గ్యాపే ఉండాలండి. మీరు ఒకవేళ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టార్టింగ్ కుట్టలేకుండా పావు ఇంచ్ గ్యాప్ తోటి కుట్టారనుకోండి, సెకండ్ టైం వేసే కుట్టు ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి వేయాలి. ఇంకా కొత్త వాళ్ళైతే అట్లా కుట్టడం కష్టంగా ఉంటే మార్కింగ్ పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటూ టోటల్ హ్యాండ్కి మార్కింగ్ పెట్టేసుకుని ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ వస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనండి. మనం ఈ బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడు కూడా హ్యాండ్ని ఎక్కించడానికి ఎంత గ్యాప్ తోటి హ్యాండ్ ఎక్కిస్తాము అని మార్కింగ్ పెట్టుకున్నాను. ఎంత గ్యాప్ తోటి, హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఖర్చు విడిచిపెట్టుకుంటూ హ్యాండ్ ఎక్కిస్తాం కాబట్టి అట్లే మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి అంత ఖర్చు విడిచిపెట్టే మనం వచ్చేసి ఇక్కడ హ్యాండ్ అయితే జాయిన్ చేయాలండి. ఓకేనా. అట్లాగని ఎక్కువ ఎక్కువ పట్టకూడదు, అట్లాగని తక్కువ పట్టకూడదు. ఓకేనా. ఇక్కడ కూడా చూడండి, ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా షోల్డర్ వైపు నేను చెక్ చేసుకుంటే నాకైతే ఏమి లేవు, పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడ కూడాను షోల్డర్ వైపున ఖర్చు వచ్చేసి బ్యాక్ వైపుకి మళ్ళీ చేసుకొని ఈ హ్యాండ్ ఘాటు పెట్టాం కదా, ఘాటు పెట్టింది వచ్చేసి షోల్డర్ వైపున కుట్టు మీద ప్లేస్ చేసేసుకుని ఈ విధంగా హ్యాండ్ని జాయిన్ చేసుకుంటూ రావడమే. హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు చెప్పాను కదండి, హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఇంకా ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలన్నమాట. ఓకేనా. బాగా అలవాటు ఉన్న వాళ్ళు వచ్చేసి హాఫ్ ఇంచ్ స్టార్టింగే వేసేస్తారండి. కొంతమంది స్టార్టింగ్ వాళ్ళకంటే వెంటనే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి వేయలేరు కాబట్టి మొదటి కుట్టు వచ్చేసి పాదం గ్యాప్తో వేసిన పావు ఇంచు గ్యాప్ తోటి, తర్వాత వేసే కుట్టు హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి వేసారనుకోండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట.
ఓకేనండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గరకు వచ్చేసి ఏం చేసేస్తాను అంటే ఇప్పుడు వచ్చేసి మనము రెండు కుట్లు వేసేసినట్టు అనమాట. ఓకేనా? హ్యాండ్ జాయింట్ చేయడానికి ఈ విధంగా రెండు కుట్లు వేసేసానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రన్నర్తో మార్క్ చేసేసుకున్నాం కదా సైడ్ కుట్టుబడి దగ్గర ఫ్రంట్కి బ్యాక్కి ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటున్నాను. సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్కి కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటున్నానండి. ఈ రెండింటిని ఈ విధంగా కలిపి పట్టేసుకుంటే మనకి షేప్ పట్టి ఎంత ఎక్సెస్ ఉంది అనేది అర్థమైపోతుంది. ఈ పద్ధతి వల్ల ఏంటంటే యూజు మనకి సైడ్ హెచ్చు తగులు రావు, చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా ఉంటుందండి. అందుకోసం చూడండి ఈ రెండింటిని ఈక్వల్గా పట్టుకోవాలి. ఓకేనా? హెచ్చు తగులు లేకుండా. ఇంక ఇప్పుడు వచ్చేసి నడుము పట్టిని స్టిచ్ చేసాం కదా బ్యాక్ పట్టికి, అది ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే ఎంత ఎక్సెస్ ఉంది సైడ్ షేప్ పట్టి అనేది మనకు అర్థమైపోద్ది అనమాట. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడానండి. ఇక్కడ వచ్చేసి మార్కింగ్ పెట్టుకుంటున్నాను, ఎక్కడ మార్కింగ్ పెడుతున్నానని మీకు డౌట్ రావచ్చు. ఇది కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది, ఇక్కడే కుట్టుపడుతుందండి అని చెప్పున్నాను. ఓకేనా? చంక వైపున మాత్రమే ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండింటిని ఈ విధంగా కలిపి పట్టుకుంటున్నాను. కలిపి పట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. నడుము పట్టిని ఫోల్డ్ చేసేసుకుని ఎంత ఎక్సెస్ ఉందో అంతవరకు అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రంట్ పొడవు ఎంత అనేది, ఓకేనా, షేప్ పట్టి ఎంత పొడవు ఉందనేది మార్కింగ్ పెట్టేసుకుని అక్కడి నుంచి చివరి ఇందాక మార్కింగ్ పెట్టుకున్నాం కదా అక్కడ వరకు కూడా ఈ విధంగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఇంక ఇక్కడ మరీ ఎక్సెస్ ఎక్కువ ఉంది కాబట్టి క్లాత్ ఇదంతా కట్ చేసి ఆ తర్వాత ఫోల్డ్ చేద్దామండి. చూడండి, అంటే ఒకే ఫార్ములాతోటి ఎవరికైనా షేప్ పట్టిని కట్ చేయడం వల్ల ఎవరికైనా సెట్ అవుతుంది అనమాట. అది ఏంటనేది తెలియాలంటే మీరు ఒక కటింగ్ వీడియో చూడాలి. కటింగ్ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా ఏ విధంగా సరిపోద్ది అని మీకు డౌట్ రావచ్చు కదా, అప్పుడు మీరు స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. కానీ చాలా సింపుల్ అనమాట. ఇన్ని రోజులు చాలా కష్టపడి నాకు తెలిసి చాలా కష్టపడి ఉంటారు. ఒకసారి ఈ షేప్ పట్టిన కనుక ఒకే ఫార్ములాతో కట్ చేయడం వల్ల ఏ విధంగా సరిపోద్ది అనేది మీకు అర్థమైపోద్ది. కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవైపున ఫ్రంట్ పార్ట్ కుట్టేసాం కదా, షేప్ పట్టిని అయితే ఫోల్డ్ చేసేసి సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను ఈ విధంగా షేప్ పట్టిని అయితే ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, ఇంక ఇక్కడ వచ్చేసి ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఆ మిగిలిన క్లాత్ని వచ్చేసి ఫోల్డ్ చేసేసుకుని ఎక్కడి వరకు అయితే ఫోల్డ్ చేసుకుంటామో ఆ విధంగా కుట్టుకుంటూ రావడమే. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ట్రై చేస్తేనే మీకు ఏదైనా అర్థమవుతుంది. ఓకే, చాలా ఈజీగా ఉంది మెథడు అనేది మీకు అర్థమవుతుందండి. ఓకేనా? మీరు కనుక చూసినట్లయితే నా కటింగ్ వీడియోలు కానీ స్టిచ్చింగ్ వీడియోలు కానీ చాలా అంటే చాలా ఈజీ మెథడ్లోనే ఉంటాయండి, కష్టంగా ఉండవు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మార్కింగ్ ఉందండి, రన్తో మార్క్ చేసేసుకున్నాను. ఎక్కడ కుట్టుపడుతుందో షేప్ పట్టికి లేదు కదా, అక్కడ మార్కింగ్ పెట్టేసుకొని నడుం కొలత ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకుని ఇంకా ఫ్రంట్ వైపు నేను ఎక్సెస్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఎక్సెస్ అంటే కేవలం షేప్ పట్టి క్లాత్ వరకే కట్ చేయాలండి, అంతేగాని పైన నెక్ వరకు కట్ చేయకూడదు. సేమ్ ఒకవైపునైతే ఏ విధంగా మార్కింగ్ పెట్టామో ఇంకో వైపున కూడా షేప్ పట్టికి ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇక్కడ నడుము కొలత ఎంత నాలుగు భాగం ఎనిమిదిన్నరకు మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అంతా ఫ్రంట్ ఉన్న ఈ షేప్ పట్టి క్లాత్ అంతా కూడాను కట్ చేసేస్తాను అనమాట. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మనము ఉక్సులు పట్టీని కాజా పట్టీని స్టిచ్ చేద్దాము. ఉక్సులు పట్టి స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ పీస్ తీసుకున్నాను ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి. ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకొని పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇక్కడ ఉక్సుల దగ్గర వేసే అక్కడ డాట్ ఉంది కదా, ఆ డాట్ అనేది పై వైపుకి మళ్ళీ చేసుకోవాలండి. ఓకేనండి. ఇంక ఈ పట్టి క్లాత్ని ఈ విధంగా యువతలకు మళ్ళీ చేసుకొని మళ్ళీ పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకుంటున్నాను. ఓకేనా. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది, బ్లౌజ్ కూడా లైఫ్ వస్తుందండి. అందుకోసం కింద వైపున ఉన్న ఎక్సెస్ క్లాత్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని మిగిలిన క్లాత్ని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఓకేనండి. ఇక్కడ ఉక్సులు పట్టీకి వేసే ఈ పట్టీకి వెడల్పు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వెడల్పు ఉంటే సరిపోద్దండి. ఇంకా మిగిలిన క్లాత్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎక్కడ వరకు అయితే ఫోల్డ్ చేసామో అక్కడ వరకు ఈ విధంగా కుట్టు కుట్టేసాను. కింద వైపున ఓపెన్ ఉంటుంది కాబట్టి అది కూడా ఈ విధంగా క్లోజ్ చేసేసానండి. ఇంక ఈ పై వైపున వచ్చేసి ఎక్సెస్ ఉంటుంది కదా ఉక్సులు పట్టీకి, ఇదంతా కూడాను కట్ చేసేయడమే అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టీకి ఒక కనీసం ఒక మూడు ఇంచుల వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కాజా పట్టీకి వచ్చేసి నేను ఈ విధంగా ఒరిజినల్ క్లాత్ని తీసుకుంటున్నానండి, బ్లౌజ్ పీస్ని. అంటే కొన్ని క్లాత్లు వచ్చేసి ఒరిజినల్ వచ్చేసి చాలా డెలికేట్ ఉంటాయి. అట్లాంటప్పుడు వచ్చేసి మీరు లైనింగ్ క్లాత్ని యూజ్ చేయండి అనమాట. ఓకేనా. ఈ క్లాత్ అయితే చాలా బాగుంది కాబట్టి నేను వచ్చేసి కాజా పట్టీకి ఈ విధంగా ఒరిజినల్ క్లాతే తీసేసుకొని ఈ విధంగా రాంగ్ సైడ్ వైపున ప్లేస్ చేసేసుకొని ఒక పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నానండి. ఓకేనా. ఈ పట్టి క్లాత్ కనీసం ఒక మూడు ఇంచులు వెడల్పుంటే సరిపోద్ది అనమాట. చూడండి, ఈ విధంగా రాంగ్ సైడ్ వైపున ప్లేస్ చేసేసుకొని పాదం గ్యాప్ తోటి కుట్టు వేసేసాను. మళ్ళీ ఈ విధంగా పై వైపుకి మళ్ళీ చేసుకొని చివరున్న క్లాత్ని వచ్చేసి ముందు ఈ విధంగా ఫోల్డ్ చేసేసాను. ఓకేనా. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా సైడ్ ఉన్న క్లాత్ని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఓకేనండి. ఈ పట్టీకి వెడల్పు ఎంత ఉండాలి మీకు కాజా పట్టీ అనేది మీ ఇష్టాన్ని బట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆల్రెడీ పాదం గ్యాప్ తోటి కుట్టాం కదా, ఆ కుట్టు కనిపించకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా. ఇంకా మళ్ళీ పైనుంచి ఒక పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేయాలండి. ఒక కుట్టు వేసిన తర్వాత ఆ కుట్టు పక్కన ఇంకో పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేసేసేయాలి. ఇంకా కింద వైపున వచ్చేసి ఈ విధంగా ఓపెన్ ఉంది కాబట్టి ఈ విధంగా క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఎక్సెస్ అంతా కూడాను కట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి కుట్టేసాం కదా, అయిపోయింది అనుకోకుండా కాజా పట్టి మీద ఉక్సులు పట్టిని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని ఏమన్నా ఉక్సులు పట్టి ఎక్సెస్ ఉందా లేకపోతే కాజా పట్టి ఎక్సెస్ ఉందా అనేది చెక్ చేసేసుకోవాలి. నాకు వచ్చేసి ఒక పాయింట్ వచ్చేసి ఉక్సులు పట్టి ఎక్సెస్ వచ్చిందండి, అంతవరకు అయితే నేను కట్ చేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి నెక్కి వచ్చేసి ఈ విధంగా పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ పైపింగ్ కోసం క్రాస్ పీస్ తీసుకున్నానండి, రెండు ఇంచుల వెడల్పుతోటి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒరిజినల్ వైపుని ప్లేస్ చేసేసుకుని పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఓకేనా. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేయాలి. మీరు కుట్టేటప్పుడు వచ్చేసి నెక్ బ్లౌజ్ క్లాత్ నెక్ ఉంది కదా, అది సాగదీయకూడదు. అట్లాగని ఈ పైపింగ్ యూస్ చేసి ఈ పట్టి క్లాత్ను కూడా సాగదీయకూడదు. ఇక్కడ వచ్చేసి నెక్ షేప్ ఉంది కదా బ్యాక్ వైపున, వాళ్ళు వచ్చేసి మనకి థ్రెడ్ అడిగారండి. స్టార్టింగ్ వచ్చేసి ఏం చెప్పారంటే బటన్ పెట్టమన్నారు. తర్వాత వాళ్ళు మార్చేశారనమాట. ఈ విధంగా థ్రెడ్ని పెట్టేసేయండి అన్నారు. థ్రెడ్ పెట్టాలన్నప్పుడు కొంచెం గ్యాప్ వచ్చినా పర్వాలేదు కదా అనేసి నేనైతే ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను. మనకి బటన్ పెట్టినప్పుడు ఎక్కువ గ్యాప్ ఉంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండదండి, అందుకోసం అనమాట. నేను ఏ విధంగా అడ్జస్ట్ చేస్తూ నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నాను అనేది మీరు గమనించండి. ఓకేనా? మనం అంటే నెక్ షేప్ ఏదైనా కూడాను normal neck, round neck, square neck అంతే ఎంత పర్ఫెక్ట్గా మనము పైపింగ్ వేయగలమో ఈ టైప్ నెక్ వచ్చినా కూడాను అంతే విధంగా మనము పైపింగ్ వేయొచ్చండి. అందుకోసం మీరు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే మీకే అర్థమవుతుంది నేను ఏ విధంగా అడ్జస్ట్ చేస్తూ నిదానంగా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇక్కడ సాగదీయకూడదు, ఓకేనా? ఇక్కడ నెక్ షేప్ని సాగదీయకూడదు, అట్లాగనే ఆ పైపింగ్ యూస్ చేసే పట్టీ క్లాత్ కూడాను సాగదీయకూడదు. ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుని కుట్టుకుంటూ రావడమేనండి. ఇది మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నేను పైపింగ్ ఏ విధంగా ప్లేస్ చేసేసి స్టిచ్ చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. మీరు స్టార్టింగ్లో చూసారు కదా బ్లౌజ్ అండి. వాళ్ళు బ్లౌజ్ వచ్చేసి చాలా అర్జెంటుగా అడిగారు అనమాట. చాలా ఫాస్ట్గా స్టిచ్ చేసి ఇచ్చాను. ఇంకోటి ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ కస్టమర్ని నిలబెట్టి వీడియో తీశాను. ఓకేనా? స్టార్టింగ్ మీకు ఇంట్రోలాగా ఒక వీడియో వచ్చింది కదా, ఒక వన్ మినిట్ వీడియో బ్లౌజ్ ఎట్లుందని, అదంతా కూడాను ఒక్క ఒక్క నిమిషం నిలబడండి అని చెప్పి కస్టమర్ని నేను తీసిన వీడియో అండి. మరి ఎట్లా వచ్చిందో ఏమో, ఏమనుకోవద్దు ఎట్లా వచ్చినా కూడాను. ఓకేనా? అంటే నేను వీడియో తీసేటప్పుడు కూడాను కెమెరాని నేను పర్ఫెక్ట్గా సెట్ చేసుకోలేదండి. చాలా హడావిడిగా ఫాస్ట్గా తీసేసాను అనమాట ఒక్క ఒక్క నిమిషంలోనే కస్టమర్ని అక్కడ నిలబెట్టి. అందుకోసం ఎట్లా వచ్చిందో అని ముందే చెప్తున్నాను, ఏమనుకోవద్దండి అని. ఇంకోటి వచ్చేసి మీరు గమనించారు కదండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను పాదం అంటే పాదం గ్యాప్ తోటి మనం ఇక్కడ స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా మొత్తం కుట్టేసిన తర్వాత ఎక్సెస్ ఉంటే ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసేసుకుని ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మనకి నెక్ షేప్లో వచ్చినప్పుడు కూడా ఈ విధంగా నార్మల్ పాదంతో పర్ఫెక్ట్ పైపింగ్ కూడా మనం వేసుకోవచ్చు అండి. అందులో ఏ డౌటు లేదు. చిన్న మిషన్ ఉన్న వాళ్ళు కూడాను ఏ నెక్ షేప్కైనా కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి మీరు స్టార్టింగ్లో నెక్ షేప్ ఎట్లా వచ్చిందనేది. తినొచ్చేసి ఫస్ట్ బటన్ అడిగి తర్వాత మాకు అవసరం లేదండి ఇట్లా థ్రెడ్స్ పెట్టండి అని చెప్పారు. అందుకనేసి తన ఇష్ట ప్రకారమే నేను వచ్చేసి థ్రెడ్స్ పెట్టేసాను అనమాట. ఇది వచ్చేసి తిరుమలకి కోలాటానికి వెళ్తున్నారండి వీళ్ళు. అప్పుడప్పటికి వేరే చోట ఇస్తే తనకి తొందరగా కుట్టలేదండి, నాకు ఒక వన్ డేలో ఇచ్చేయాలి అని చెప్పారనమాట. ఓకేనా? అందుకని నేను చాలా ఫాస్ట్గా స్టిచ్ చేసి ఇచ్చేసాను అనమాట. ఓకేనా? తను చెప్పిన టైంకి ఇచ్చేసాను. మొత్తానికైతే ఆ హడావిడిలోనే నేను ఒక్క నిమిషంలో తను నిలబెట్టి వీడియో తీసింది స్టార్టింగ్లో మీకు చూపించిన బ్లౌజ్ని అయితే. ఓకేనండి? ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మొత్తం ఘాట్లు పెట్టేసిన తర్వాత థ్రెడ్ని అయితే ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని చూడండి, ఈ పైపింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. కానీ ఈ పట్టి క్లాత్ని వచ్చేసి ఫోల్డ్ చేసేసుకున్నాము. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను వేళ్ళతో సర్దుకుంటున్నాను. వేళ్ళతో ఏం సర్దుతున్నాను, అక్కడ పట్టి క్లాత్ లూజ్ ఉండకూడదు అందుకు సర్దుతున్నాను. ఇంకోటి వచ్చేసి పైపింగ్ క్లా పైపింగ్కి ఇస్తున్న థ్రెడ్ కూడాను లూజ్ ఉండకూడదండి. ఇవి రెండు లూజ్ లేకుండా సర్దుకుంటూ రావాలి. మనం కుట్టే విధానంలో ఈ క్లాత్ నెట్టబడుతుంటుంది కాబట్టి కింద పైపింగ్ యూజ్ చేసే పట్టి క్లాత్ ఫోల్డ్ అవుతుంది, అప్పుడప్పుడు ఫోల్డ్ అవుతుంది కాబట్టి అక్కడ ఫోల్డ్ అవ్వకుండా ముడత రాకుండా ఉండాలంటే సూది దింపి పాదం అయితే సర్దుకుంటూ రావాలన్నమాట.
ఓకేనా? మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను ఈవెన్గా ఉంటుంది అనమాట. పైపింగ్ ఎక్కడ హెచ్చు తగ్గులు అనేటివి ఉండవు అనమాట. ఈ విధంగా సర్దుకోకుండా కుట్టారనుకోండి అక్కడక్కడ లూజ్ వచ్చేస్తుంది ఆ పైపింగ్ యూజ్ చేసిన పట్టి క్లాత్. ఓకేనా? అందుకోసం వేళ్ళతో సర్దుకోవాలి లూజ్ లేకుండా. ఓకేనండి. చూడండి, ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావడమే. ఇంక ఈ మొత్తం నెక్ని స్టిచ్ చేసిన తర్వాత నేను హెమ్మింగ్ చేసేసానండి నెక్ వరకు. ఓకేనా? హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ వేసినాక మళ్ళీ పైపింగ్ క్లాత్ ఎక్కడ వరకు అయితే ఉందో ఆ పట్టి క్లాత్ అక్కడ వరకు కుట్టు వేసేసాను. కానీ ఇక్కడ వచ్చేసి నెక్ వరకు నేను ఎప్పుడు కూడాను ఎక్కడ వరకు పట్టి ఉందో అక్కడ వరకు ఒక కుట్టు వేయను, హెమ్మింగ్ చేసేయడం నాకు అలవాటు అండి. నాకు అప్పుడే పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకోసం. ఓకేనా? చూడండి, ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావడమే. ఓకేనా? ఈ నెక్ షేప్ దగ్గర కొంచెం నిదానంగా కుట్టాలన్నమాట. కొంచెం తొందరపడితే మనకు వచ్చేసి పర్ఫెక్ట్గా రాదండి. ఓకేనా? అందుకోసం నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావడమే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను థ్రెడ్స్ ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది అయితే ఈ వీడియోలో చూపించలేదండి. నేను నార్మల్గా ఓన్లీ నెక్ని సైడ్ జాయిన్ చేయడం అంతవరకే స్టిచ్ చేశాను అనమాట. వీళ్ళు వచ్చేసి బ్యాక్ వైపున థ్రెడ్స్ అడిగారు కదా, ఆ థ్రెడ్స్ని ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది మాత్రం నేనైతే వీడియో తీయలేదనమాట. ఓకేనండి. ఇంక ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి నెక్ అనేది సాగదీయకూడదు స్టార్టింగ్లో. మీరు కనుక సాగదీస్తూ ఈ పట్టీ అనమాట, ఈ పైపింగ్ యూజ్ చేసిన పట్టీ క్లాత్ని కనుక స్టిచ్ వేస్తారనుకోండి, నెక్ సాగిపోవడం వల్ల మీకు పర్ఫెక్ట్ షేప్ రాదనమాట. ఓకేనండి. మీకు పర్ఫెక్ట్ షేప్ రావాలంటే స్టార్టింగ్ స్టార్టింగే కుట్టేటప్పుడు ఈ పట్టీ ఉంది కదా, హెమ్మింగ్ కోసం తీసుకున్న పట్టీ క్లాత్ని నెక్ వైపుని ఈక్వల్గా ప్లేస్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి రావడమే అనమాట పాదం గ్యాప్ తోటి. అది మనం చేయాల్సింది. అప్పుడే మనకి పర్ఫెక్ట్ నెక్ షేప్ వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు కుట్టేటప్పుడు కొంచెం స్టిఫ్గా పట్టుకున్న ప్రాబ్లం ఏమి రాదు. ఓకేనా? స్టార్టింగ్ ఇంకా మనం ఏ ఎక్కడ కూడాను సాగదీసి పట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు వచ్చేసి కొంచెం స్టిఫ్గా పట్టి క్లాత్ కూడా లూజ్ లేకుండా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఇంకా ఇప్పుడు ఈ ఇంకా ఈ స్టేజ్లో ఏంటంటే మనకు వచ్చేసి పర్ఫెక్ట్గానే వస్తుందండి. ఇంకా అందులో ఏ డౌట్ లేదనమాట. ఏమైనా సాగిపోతుందా టైట్గా పట్టుకోవడం వల్ల నెక్ ఏమైనా పర్ఫెక్ట్గా రాదా అని డౌట్లు వస్తాయేమో, అట్లాంటి డౌట్ పెట్టుకోవాల్సిన పనే లేదనమాట. అది స్టార్టింగ్ మనము ఇప్పుడు ఇదనే కాదండి, మెడపట్టి వేసేటప్పుడైనా కూడాను స్టార్టింగ్ మనం మెడపట్టిని ప్లేస్ చేసి కుడతాం కదా, అప్పుడు నెక్ని, ఓకేనా, బ్లౌజ్ నెక్ని సాగదీసి పట్టుకోకూడదు. అట్లాగని మెడపట్టిని యూస్ చేసే పట్టి క్లాత్ కూడా సాగదీసి పట్టుకోకూడదు. అప్పుడు మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సాగదీస్తే ఇంకా సాగిపోయి నెక్ అనేది పర్ఫెక్ట్ షేప్ రాదనమాట. సేమ్ పైపింగ్ వేసినా కూడా అదే పద్ధతి అనమాట. స్టార్టింగ్ మనం పైపింగ్ యూస్ చేసే పట్టి క్లాత్ని సాగదీయకూడదు, అట్లాగని నెక్ని కూడాను సాగదీయకూడదు అనమాట. రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుని కుట్టుకుంటూ వస్తే పర్ఫెక్ట్ షేప్ వచ్చేస్తుంది. ఇంకా ఈ స్టేజ్లో వచ్చేసి మనం స్టిఫ్గానే పట్టుకోవాలి, పట్టి క్లాత్ అనేది లూజ్ లేకుండా స్టిఫ్గా పట్టుకోవాలి. పైపింగ్ యూస్ చేస్తున్న థ్రెడ్ కూడా లూజ్ లేకుండా పట్టుకోవాలన్నమాట. పట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వస్తే పర్ఫెక్ట్ వస్తుందండి. చివరికి వచ్చేసరికి ఈ విధంగా థ్రెడ్ని అయితే కట్ చేసేసి ఎండ్ చేసేసాను అనమాట. ఓకేనండి. ఇక టోటల్ కూడాను నేను హెమ్మింగ్ చేసేస్తాను నెక్కి. ఇంకే వీటన్నిటికీ కూడాను రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను కదా ఫ్రంట్కి బ్యాక్కి, ఈ విధంగా కలిపి పట్టేసుకొని పిన్ పెట్టేసుకుంటున్నానండి. సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా పిన్ పెట్టేసుకుని ఈ నడుము కొలత కరెక్ట్గా ఉందా లేదా అని మనం సైడ్ కుట్లు వేసే ముందు ఒకసారి చెక్ చేసేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదండి. ఓకేనా? మనం బ్యాక్ వైపున వేసే డాట్లో ఒక కుట్టు ఒక గీత అటు ఇటు అయినా పెంచు పెంచి కుట్టు వేయచ్చు, తగ్గించి కుట్టు వేయచ్చు. ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా కొంచెం ఎక్కువైనా పెట్టి కుట్టొచ్చు, తక్కువైనా కుట్టొచ్చు. అంటే ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువలు ఎందుకు వస్తాయి అంటే దానికి రీజన్ చెప్తున్నానండి. ఇక్కడ ఏదైనా మనం మిస్టేక్ చేయడం వల్ల ఇక్కడ నడుము కొలత అనేది కొంచెం ఒక గీత ఎక్కువ తక్కువ ఒక పావించి రావచ్చు అనమాట. ప్రాబ్లం ఉండదు దానివల్ల. అంటే మనం ఒకసారి కుట్టుకునేటప్పుడే ఒకసారి చెక్ చేసేసుకుంటే మనకి లూజ్ ఉంటే ఒక కుట్టు ముందుకు వేస్తాము, టైట్ ఉంటే ఒక కుట్టు తర్వాత వేస్తాము, దానివల్ల ఏ ప్రాబ్లం లేదనమాట. ఓకేనా? ఎక్కడి వరకైతే రన్నర్తో మార్క్ చేసేసుకున్నామో అక్కడే కుట్టుకుంటూ వస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇక్కడ చంక వైపున కూడాను పిన్ పెట్టేసుకున్నాను. అక్కడ ఆ విధంగా పిన్ పెట్టుకో పిన్ పెట్టడం వల్ల ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుందండి, అందుకోసం అనమాట. ఇక్కడ ఒకసారి ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నానండి. నాకైతే కుట్టు అనేది స్ట్రైట్గా రాలేదనమాట. మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా స్ట్రైట్గా అయితే మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నానండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకుంటున్నానో ఆ కుట్టు మీదే ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. అంటే ముందు కుట్టిన కుట్టు వచ్చేసి తీసేస్తానండి చివరిలో, అందుకోసం చెప్తున్నాను. అంటే ఒకసారి వచ్చేసి మనం కుట్టే విధానంలో కొంచెం పక్క జరిగిపోయినా కూడా తర్వాత చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం స్ట్రైట్గా కుట్టు వచ్చేటట్టుగా కుట్టేయాలన్నమాట. అది ముందే చెక్ చేసుకుంటే తర్వాత వేసే కుట్టు వచ్చేసి ఈజీగా ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా పాదం గ్యాప్ తోటి కుట్టినప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది కదా, అందుకోసం. ఓకేనా? ఇక్కడ కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి ఈ విధంగా పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. అంటే మీరు మూడు కుట్లు వేసినా నాలుగు కుట్లు వేసినా పాదం గ్యాప్ తోటి వేసారనుకోండి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది ఫినిషింగ్, అందుకోసం. ఇప్పుడు నేను స్టార్టింగ్ వచ్చేసి ఒక మిస్టేక్ చేశాను కదా, మిస్టేక్ చేశాను కదా అనేసి పక్కన ఇంకో కుట్టు వేసేసి అట్లాగే వదిలేనండి. ఎక్కడైతే మిస్టేక్ జరిగిందో ఆ కుట్టు మొత్తం కూడాను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా తీసేస్తాను అనమాట. ఓకేనా? ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం అయితే కామను. నేను మిస్టేక్ని కూడా ఓపెన్గానే చెప్పుకుంటున్నానండి. ఓకేనా? అంతేగాని అసలు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి, అందులో డౌటే లేదు అని చెప్పను. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి. అవి ఏ విధంగా సరి చేసుకుని కస్టమర్కి మనకి కస్టమర్కి మనం వచ్చేసి బ్లౌజ్ని ఇచ్చాము అన్నదే ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడైతే సైడ్ జాయిన్ చేయడం ఒకవైపునైతే కంప్లీట్ అయిపోయింది. మిగిలిన ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేశాను అనమాట. ఒకవైపునైతే ఏ విధంగా సైడ్ జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను చూడండి. పిన్ పెట్టుకున్నాం కదా, ఆ పిన్ని రిమూవ్ చేసేసుకొని స్టార్టింగ్ అయితే ఒక రబ్ ఇచ్చేయాలి. ఇంకా చంక వైపున ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ రెండు కూడాను ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకొని పిన్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి రన్నర్తో మార్కింగ్ పెట్టాను కదా, మీకోసం ఈ విధంగా మళ్ళీ ఒక మార్కింగ్ పెట్టేస్తాను అనమాట. ఆ రన రన్నర్తో మార్కింగ్ మీద మీకు కనిపించడం కోసం. ఇంకా మార్కింగ్ ఎక్కడైతే పెట్టానో ఆ విధంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. హ్యాండ్ లూజ్ని అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఎక్కడి వరకు అయితే హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకున్నానో అక్కడి వరకు అయితే ఒక కుట్టు కుట్టేసాను అనమాట.
ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఒక కుట్టు అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా. తర్వాత వేసే కుట్టు వచ్చేసి పాదం గ్యాప్ తోటి వేయాలన్నమాట. ఓకేనా. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే స్టార్టింగ్ వేసే కుట్టు స్ట్రైట్గా ఉందా లేదా అనేసి తర్వాత వేసే కుట్లన్నీ కూడా స్ట్రైట్గా వస్తాయండి. స్టార్టింగే కొంచెం వంకరగా కుట్టేసాం కదా ఏం కాదులే అన్నట్టుగా కుట్టామనుకోండి, ఫిట్టింగ్ బాగుండదు, తర్వాత బ్లౌజ్ కూడా ఫినిషింగ్ బాగుండదు. అందుకోసం అనమాట స్టార్టింగ్ వేసే కుట్టు కొంచెం పక్కకు పోయినా తర్వాత ఆ కుట్టు పక్కనే స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసేయండి. ముందు పక్కకు పోయింది కదా ఆ కుట్టు, అట్లాగే ఉంచి కస్టమర్కి ఇవ్వద్దు, ఆ కుట్టుని తీసేసి కస్టమర్కి ఇవ్వాలన్నమాట. ఓకేనా. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతాయండి. ఇక్కడ నేను వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో మీకు అదే చూపిస్తున్నానండి. ఓకేనండి. కటింగ్ అయినా ఏ విధంగా కట్ చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఇంకా స్టిచ్ చేసేటప్పుడు కూడా స్టిచ్చింగ్ నా నా మెథడ్ ఎట్లుంటుంది, నా స్టైల్ ఏ విధంగా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది కూడా చూపిస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. కటింగ్ స్టిచ్చింగ్ అయితే మాత్రం ఒప్పుకొని తీరాలండి. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది అనమాట. ఓకేనండి. మీరు కూడా ఒకసారి నా మెథడ్లో కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి. ఇంక ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, అంటే బ్లౌజ్ని కూడా మొత్తం కూడా స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఫినిషింగ్ ఎట్లా వచ్చిందనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫినిషింగ్ అయితే బాగుంది కదండి. కుట్లన్నీ కూడా పర్ఫెక్ట్గా ఈవెన్గా ఉన్నాయన్నమాట. కుట్టికి కుట్టికి గ్యాప్ వచ్చేసి పాదం గ్యాప్ ఉందన్నమాట. ఓకేనండి. ఇంకా షోల్డర్ వైపున కూడా బుడగలాగా రాకుండా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మనం వచ్చేసి ఏమైనా హెచ్చు తగ్గులు లేకుండా చెక్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇంకా అక్కడ వచ్చేసి ఏ విధమైన బుడగలాగా రావన్నమాట. ఓకేనండి. ఇంతేనండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.